ఉంది ఇప్పుడు ఆత్మ ఫలము. అయితే మీకు వర్స్ ఒకటి చెప్పిన, ఏం వర్స్ అని చెప్పిన అది చదవండి ఇక్కడ.
గలతీ Galati five twenty two.
గలతీ ఐదు ఇరవై రెండు, ట్వంటీ టూ తెలుగులో అంటారు కదా, చెప్పండి అందరు. గలతీ ఐదు ఇరవై రెండు.
Galati five twenty
ఆ ఆత్మ ఫలము ఒక్కటే, బట్ అందులో ఇప్పుడు కస్టర్డ్ యాపిల్లో ఎన్ని సీడ్స్ ఉన్నాయి? So many seeds.
Fifty
అట్లాగే కొన్ని ఇవి కలిగి ఉండాలని యేసయ్య మనతో ఈరోజు మాట్లాడుతుండు. ఏమి కలిగి ఉండాలి అవి? ఫస్ట్ది చూద్దాం ఇప్పుడు. ఏంటది చదవండి అందరు కొంచెం.
Love. Love.
What is this?
Prema. Love.
Love. Love అంటే ప్రేమ. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, మమ్మీ మిమ్మల్ని ఎట్లా ప్రేమిస్తుంది మీరు చెప్పండి.
మనం ఏమని
ఇష్టంగా ప్రేమిస్తుంది మమ్మీ కదా. డాడీ కొన్ని కొన్నిసార్లు గద్దిస్తాడు కదా. డాడీ కంటే కానీ గర్ల్స్కి అయితే డాడీ అంటే చాలా ఇష్టం, I know కదా. ఎందుకంటే మమ్మీ కొంచెం గట్టిగా హార్ష్గా ఒక్కొక్కసారి బెదిరిస్తుందని. బట్ డాడీ అంటే చాలా ఇష్టం కదా, ఎందుకంటే మీకు అడిగినవన్నీ తెస్తాడు, మీరు కావాల్సినవన్నీ ఇస్తాడు. మమ్మీ అయితేనేమో కొన్నిసార్లు గద్దిస్తుంది, బుద్ధి చెప్తుంది, అంతకంటే ఎక్కువ ప్రేమిస్తుంది కదా, మీకు అన్ని వస్తువులు చూస్తుంది.
Five twenty.
అట్లాగే ప్రేమ, ప్రేమ గురించి మీకు తెలుసా? ఇప్పుడు చెప్పినాను గలతీ లాగానే ఇంకొక బుక్ కూడా ఉంటుంది, ఫస్ట్ కొరింథియన్స్ అని ఉంటుంది, మొదటి కొరింథీ అని ఉంటుంది. అందులో ఇప్పుడు మీరేం తీయొద్దు, నేను చెప్తా పోతుంటా వినండి. పదమూడో అధ్యాయం అని ఉంటుంది, మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం. అసలు ఏంటి what is love, L O V E అంటే ఏంటి అని ఫస్ట్ కొరింథియన్స్ థర్టీన్త్ చాప్టర్లా అన్ని రాస్తున్నాయి. క్వాలిటీస్ ఆఫ్ లవ్ అంటే మనకు ఉండవలసిన లక్షణాలు. ఇప్పుడు మనకు ప్రేమ, ప్రేమ అంటే ఏంది? నాకు మీరు అందరు చాలా ఇష్టం, I love you all children అంటే ఏంది? మీరు అందరంటే నాకు చాలా ఇష్టం కదా. మీరు మీ అన్న అంటే ఇష్టము, మమ్మీ అంటే ఇష్టము, డాడీ అంటే ఇష్టము, ఇప్పుడు వచ్చిన దెబోరా ఆంటీ అంటే కూడా మీకు ఇష్టం కదా. ఎందుకు? ఆంటీ మంచిగా పాట నేర్పిస్తుంది, కథ చెప్తుందని మీరు ఇష్టపడతారు. అయితే మనలందరిని ఇష్టపడే ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు, ఆయన ఎవరు?
Jesus. Jesus.
Jesus. అంట మనల్ని ఎంత ప్రేమిస్తుండంటే, ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ఏం చేసిండంటే తెలుసా? క్రాస్ మీద చనిపోయిండు, ప్రాణం పెట్టిండు.
ప్రాణం సిలువపై.
చూడండి, ఎవరంత ప్రేమిస్తారు? ఎవ్వరు ప్రేమించారు. కాబట్టి love first fruit of the స్పిరిట్లో మనం దేని గురించి నేర్చుకున్నాం ఈరోజు?
లవ్. ఏసయ్య మనల్ని ప్రేమించడానికి ఈ లోకానికి చిన్న బాలుడిలాగా వచ్చిండు కదా, పెద్ద ఆయనలాగా వచ్చిండా? కాదు. మేరీ జోసెఫ్కి ఏసయ్య చిన్న బాలుడిలాగా పుట్టి, ఆయన పుట్టిన స్థలం ఏంటి తెలుసా? అబ్బా ఇప్పుడు ఇది చాలా బాగుంది, ఎంత నీట్గా ఉందో. మీరు బర్రెల కొట్టం ఉంటది కదా, పశువులు ఉంటాయి చూడండి, అక్కడ పొయ్యి ఉంటే మనం నార్సింగ్కి మీటింగ్కి వెళ్తే పక్కన ఏముంది? అబ్బా బర్రెల కొట్టం, పశువుల కొట్టు, సువాసన అబ్బా అక్కడ ఉంటే పేడ అదంతా చూస్తే ఇట్లా అయిపోతుంటది. ఏసయ్యకు అక్కడే జన్మించిండట మన కొరకు. చూడండి ఏసయ్య ఈరోజు మోయినాబాద్, మీ చర్చి పేరేంటి? మౌంట్ మోరియా. అబ్బా ఏసయ్య మౌంట్ మోరియాలో ఉన్న పిల్లల్ని కూడా ఈరోజు ఏం చేస్తున్నాడు? ఏసయ్య ప్రేమిస్తున్నాడు. అందుకని మీరు ఏసయ్య నాలాంటి చిన్నవారంటే ఏసయ్యకి ఇష్టమా కాదా? ఆ నాలాంటి వారిదే పరలోక రాజ్యం. అందుకే ఏసయ్య మిమ్మల్ని ప్రేమించి మన కొరకు దేవుడు ఈ లోకం, అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఎక్కడుంది వర్స్? ఎవరైనా చెప్తారా? చెప్పాలి మరి, ఎందుకంటే మీరు నేర్చుకుంటారు కదా వాక్యం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనములు ఉంటాయి. సరే, ఇప్పుడు ఏమిటి గురించి నేర్చుకున్నాం? ఫస్ట్ మీ మైండ్లో ఉండిపోవాలి. ప్రేమ, లవ్. ఏమిటి గురించి నేర్చుకున్నాం? ప్రేమ. ఎందులో ఉంది ఈ లక్షణం? Fruit of the spirit. అందరు చెప్పాలి. తెలుగులో ఆత్మ ఫలము. ఆత్మ ఫలములో మొదటి లక్షణం ఏంటి? ప్రేమ. సరే, రెండో దానికి వెళ్దాం. ఏముంది ఇక్కడ చదవండి. జేఓవై, జాయ్. జాయ్ అంటే ఏంటి? ఆ ఇప్పుడే చెప్పిన, ఏసయ్య ఎంత ఇష్టపడతాడంట. ఏసయ్య మనల్ని ఇష్టపడ్డప్పుడు మరి సంతోషం ఉంటుందా ఉండదా? ఏడుపు వస్తుందా? ఎందుకు ఏసయ్య నన్ను ప్రేమిస్తుందని కాదు. ఎవరైనా వచ్చి అబ్బా ఈరోజు మన ఇంట్లో ఇట్లా చేసినాము, మనం పోయి మంచిగా ఎంజాయ్ చేద్దాం, పాడదాం అంటే మీకు అందరికి ఏమొస్తుంది? అమ్మా ఎందుకు పిలుస్తుందని ఏడుపు వస్తుందా? సంతోషం వస్తుంది. ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు పోయి నేను. అందుకే ఏసయ్యను ప్రేమించే వారికి, ఏసయ్య మాట వినేవారికి, ఏసయ్యను నీ హృదయంలోకి పిలుచుకుంటే నీకేముంటదంట? ఎప్పుడు సంతోషం ఉంటది. ఎప్పుడేముంటది? జాయ్. ఏముంటది ఎప్పుడు నీకు? సంతోషము, సంతోషం ఉంటది. ఓకేనా? మరి నీ హృదయంలో సంతోషం రావాలంటే ఏసయ్యని నీ నీ హృదయంలోనికి రమ్మని అడుగుతావా? నీకు సంతోషం ఉంటుంది, చాలా సంతోషం ఉంటుంది. నాకు ఇప్పుడు ఎంత దుఃఖం ఉన్నా, ఎన్ని బాధలున్నా అవన్నీ వెనుక పారేసుకొని వచ్చిన. ఇప్పుడు మీ దగ్గర అందరి దగ్గర ఉంటే నేను అన్ని మర్చిపోయినా. నాకు ఇప్పుడు ఏముంది ఇక్కడ? సంతోషం. I'm feeling so happy because ఎవరిని చూసినా నేను ఈరోజు ఆ మీ మోరియా అమ్మ ఏం చర్చ్?
మౌంట్ మోరియా పిల్లల్ని చూస్తే చాలా సంతోషం. అట్లాగే యేసయ్యని మీ హృదయంలోనికి స్వీకరిస్తే మీ మీ హృదయంలోకి ఏమొస్తుంది? సంతోషం.
సంతోషం.
మనం సంతోషంగా ఉండాలి. ఓకేనా? యేసయ్య ఇది కలిగి ఉండాలని ఇష్టపడుతుంది. ఇంకొకటి ఏంటి? థర్డ్ వన్ ఏంటి?
సమాధానం.
పీస్, సమాధానము. ఏంటి థర్డ్ వన్? మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. ఈ లిటిల్ ఫింగర్ పేరు ఏంటి? First one love. ఇది గుర్తుపెట్టుకోండి, అంతా చూపియండి ఇట్లా. ప్రేమ. సెకండ్ ఏంటి? జాయ్. ఇగో దీని పేరు జాయ్, గుర్తుపెట్టుకోండి. లవ్, జాయ్. ఇప్పుడు థర్డ్ వన్ ఏంటి? పీస్. ఓకే, థర్డ్ వన్ ఏంటి? పీస్. ఇప్పుడు అంకుల్ ఒక వాక్యం చెప్పిండు, యేసయ్య ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అంట సర్వోన్నతమైన స్థలములలో దేవునికి సమాధానం అన్నారంట. అంటే పీస్, సంతోషం ఉండాలా, సమాధానం ఉండాలా, ఏ బాధ. అందుకే మన జీవితంలో కూడా యేసయ్యను మనం రక్షకుడిని అంగీకరించుకున్న తర్వాత మన జీవితంలోకి కూడా ఏమొస్తదంట?
సమాధానం.
సమాధానం వస్తది. ఫస్ట్దేమో ప్రేమ కలిగి ఉండాలా, రెండవదేమో సంతోషంతో ఉండాలా, మూడవదేమో సమాధానం, నాలుగవదేమో ఫోర్త్ పేరు ఏంటి?
Second joy. Long long suffering.
fourth పేరు Long suffering.
Long suffering.
అంటే దాని అర్థం ఏంటి తెలుసా? దీర్ఘశాంతము. దీర్ఘశాంతం అంటే మనం చాలా పేషెన్స్ ఉండాలి. ఓకేనా? దేవుని నమ్ముకున్న బిడ్డల కంట ఏం అవసరము? దీర్ఘశాంతము. అంటే ఎంతో పీస్ఫుల్గా, సమాధానంగా, అందరితో నెమ్మదిగా అలా ఉండడానికి మనము దేవుని ఎడల మనం అలాంటి మైండ్ కలిగి ఉండాలి. ఐదవది, ఇప్పుడు ఎన్ని నేర్చుకున్నాం ఫస్ట్ చెప్పండి? లవ్. రెండోది ఏం నేర్చుకున్నాం? జాయ్. మూడోది ఏం నేర్చుకున్నాం? పీస్. నాలుగోది ఏం నేర్చుకున్నాము? లాంగ్ సఫరింగ్ మీన్స్ దీర్ఘశాంతము. తెలుగులో చెప్పండి దీర్ఘశాంతము. తెలుగులో చెప్పండి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము. నాలుగు నేర్చుకున్నాం. ఇప్పుడు ఇంకొకటి జెంటిల్నెస్, దయాలుత్వము. చెప్పండి, what is fifth one?
ప్రేమ, సంతోషం,
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము. What is దయాలుత్వము? జెంటిల్నెస్. జెంటిల్నెస్ అంటే మనం యేసుక్రీస్తు ప్రభులో అతి మధురమైన, అంటే అతి సులభంగా లోబడే, సమాధానంగా అందరితో కలిసిపోయే మృదుత్వమైన ఆ యొక్క హృదయం మనకు రావాలి. యేసయ్య మరి మన కొరకు అంత త్యాగం చేసినప్పుడు యేసయ్య మన నుంచి కూడా ఏం కోరుకుంటున్నాడు? నీ హృదయంలో ప్రేమ ఉండాలా, సమా సంతోషం ఉండాలా, సమాధానం ఉండాలా, దీర్ఘశాంతం ఉండాలా, దయాలుత్వం.
దయ, సమాధానం,
ఏ మన మాట మాట్లాడినా దయగల మాటలు. యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో దయగల వాడంట. ఆయన మాటలు ఎలాంటి మాటలు? ఏసయ్య మాటలు మీకు తెలుసా? దయగల మాటలు. ఏసయ్య ఎప్పుడు కూడా కర్స్ చేయలే, ఎవరిని కూడా గట్టిగా శాపంతో మాటలు చెప్పిన లేవు. ఏసయ్య ఎప్పుడు దయగల మాటలు. నిన్ను కరుణించును గాక, నీకు దేవుడు ఏసయ్య కాలు కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చును, ప్రభు చనిపోయిన వారిని బయటకు తీసుకొచ్చేది, అలాంటి అన్ని, ఎవరికి బాగాలేకపోతే బాగు చేయడం, అన్ని ఏసయ్య నోటిలో కూడా దయాలుత్వము, దయగల దేవుడు ఏసయ్య. సో మనల్ని కూడా ఏసయ్య ఏముండాలని కోరుకుంటుండు? దయాలుత్వము. ఓకే, నెక్స్ట్ సిక్స్త్ వన్. ఇప్పుడు ఈ ఫింగర్ కి రండి, లిటిల్ ఫింగర్ చూపియండి అందరు. అందరు ఈ ఫింగర్ కి రావాలి, లిటిల్ ఫింగర్. ఏమని చూపియాలి ఇప్పుడు? మంచితనము. చెప్పండి అందరు, మంచితనము, గుడ్నెస్. What is మంచితనం? ఏం మంచితనం అంటే?
మనం మంచి పనులు చేయడం.
Yes, very good. ఇంకా పెద్దవాళ్ళని గౌరవించడం.
పెద్దవాళ్ళని గౌరవించడం.
ఇంకా
యేసయ్యను యేసయ్యని ప్రేమించడం.
ఆ ఏసయ్య నమ్మిన పిల్లలని ఏం చేయాలా? ప్రేమించాలా, వారితో మంచిగా వ్యవహరించాలా. మన మంచితనం ఏసయ్య మనకు చేసిన మంచితనాన్ని వాళ్ళకు చూపివ్వడము, అలాంటిదే మంచితనము. ఇప్పుడు ఎన్ని నేర్చుకున్నాం చెప్పండి? నా ఫింగర్ చూసి చెప్పండి.
సిక్స్.
ఆ, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము.
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయలు, మంచితనం.
ఎన్ని నేర్చుకున్నాం ఇప్పుడు?
సిక్స్.
ఆరు నేర్చుకున్నాం. ఓకే, now will come to four, seventh one. It is very important.
విశ్వాసం.
What is seventh one?
విశ్వాసం.
Faith. What is faith చెప్పండి పిల్లలు.
విశ్వాసం.
విశ్వాసము అంటే ఏంటి చెప్పండి, అందరు చెప్పండి.
ఒకటి ఇట్లా.
విశ్వాసం అంటే నేను చెప్తా ఒకటి. ఇప్పుడు నేను అనుకుంటున్నా, నేను వస్తా ఉంటే ఓ మౌంట్ మోరియా కదా, ఆ చర్చ్ అంతా కూడా చాలా బాగుంటది, అక్కడ ఏసయ్య నాకు మంచి పిల్లల్ని ఇస్తాడు, నేను పోయి మంచి స్టోరీ చెప్తా అని ఆ ఫెయిత్తో నేను వచ్చినాను ఇక్కడికి. ఓకేనా? ఇప్పుడు నాకు నిజంగా నేను నమ్మి వచ్చినాను ఆ ఫెయిత్. నాకు ఇక్కడికి వచ్చేసరికి కూడా మిమ్మల్ని అందరినీ చూస్తే నిజంగా అట్లే ఉందా లేదా? అది విశ్వాసం అంటే నమ్మడము అన్నమాట. ఏంటి? మనము అక్కడ ఏదైనా జరుగుతుంది. విశ్వాసం అనేది ఒకటి హెబ్రీలలో ఉంది. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము అవును అనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసం అంటే ఏంటి? మనము విశ్వాసం ఉంచాల. ఇప్పుడు మీరు కూడా మీరు విశ్వాసం ఉంచుతున్నారా? ఏసయ్య ఇంకా ఇక్కడ రాబో దినములలో గొప్ప కార్యం చేస్తాడని నమ్ముచున్నారా?
నమ్ముచున్నామా?
ఎంతమంది నమ్ముచున్నారు? నమ్ముచున్నారా? Very good. మీరు ఎట్లా నమ్మితే దేవుడు అట్లా చేస్తా ఉంటాడు. అదే నమ్మకాన్ని. అందుకే యేసుప్రభు శిష్యులు కూడా ఏం చేస్తారు తెలుసా? ప్రేయర్ చేస్తారు. యేసయ్య మాకున్న విశ్వాసము ఇంకా ఇంక్రీజ్ చెయ్యండి, అభివృద్ధి పరచండి దేవా అని ప్రార్థన చేస్తారు. మరి మీరందరూ కూడా ఏమని ప్రార్థన చేయాలి?
ఫెయిత్, విశ్వాసము అభివృద్ధి పొందించాలా, మేము నమ్మాలా. చూడండి ఎంతమంది ప్రార్థన చేసినారు ఈరోజు ఇట్లా ఆంటీ వచ్చి మాకు ఎప్పుడైనా మంచి కథలు చెప్పాలా, మాకు మంచి ఎవరైనా మా చర్చికి తీసుకొని రావాలని ఎవరైనా ప్రేయర్ చేసినారా? Very good. ఎవరు చేసినారో మీ విశ్వాస ప్రకారమే దేవుడు నన్ను కూడా నడిపించిండు ఇక్కడ. ఆ ఫెయిత్ అనేది మీరు ఇంకా విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఇక్కడ చక్కని మందిరం అయిపోతుంది. మీరు చూస్తుండండి, కొన్ని డేస్ అయిన తర్వాత ఒక మందిరం అవుతుంది మంచిగా. మీ అంకుల్ ఆంటీ వాడు పెద్దోడు అయిపోతాడు కొన్ని రోజులు అయినాక, ఇక్కడ అంతా తిరుగుతుంటాడు, వాక్యం చెప్తుంటాడు. ఇవన్నీ మీరు, నేనైతే నమ్ముచున్నా, నేను I have that faith. నేను నమ్ముచున్నారా మీరందరు? ఆ, మీ నమ్మక ప్రకారం దేవుడు చేస్తాడు. అట్లాగా నమ్మకం విశ్వాసంతో దేవుని పట్ల కూడా మనము జీవించాలి. ఇప్పుడు యేసయ్య నిజమైన దేవుడు అని మీరు అందరూ విన్నారు కదా.
విన్నామండి.
యేసయ్య లోకరక్షకుడు, యేసయ్య మన కొరకు ఆ కల్వరి సిలువలో ఆయన ప్రాణం పెట్టినాడు, ఆయన ప్రేమ చూపించినాడు.
మరణించాడు.
మరి ఆ యేసయ్యనే మన ఆయన మన కొరకు మళ్ళీ ఒక దినం రాబోతున్నాడని మీరు నమ్ముతున్నారా? నమ్మాలి.
నమ్ముతున్నాము.
అదే విశ్వాసము. ఓకే, ఇప్పుడు మనం ఎన్ని నేర్చుకున్నాం చెప్పండి త్వర త్వరగా. ఆ, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము.
సంతోషము,
ఇది చాలా అవసరం మనకు. మీక్నెస్, సాత్వికము. వినాలి, అందరు వినాలా. ఆంటీని మళ్ళీ చాలా రోజులకి ఎప్పుడు మీరు మళ్ళీ ఎవరంటే చూస్తారా, చాలా రోజులు అవుతుంది. అప్పటి వరకు మీరు ఇప్పుడు ఆంటీ ఏం చెప్తుంది అది వినాలా జాగ్రత్తగా. సాత్వికము. సాత్వికం అంటే ఏంటి తెలుసా? మన బైబిల్లో ఒక ఆయన గురించి దేవుడే యేసయ్యనే చెప్పిండు, మోజస్. మోజస్ అంటే ఎంతమందికి తెలుసు? ఎప్పుడైనా విన్నారా? మోజస్ కూడా మీలాగానే చిన్నవాడు అన్నమాట. ఆయన పెరిగి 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 పెద్దదాయి దేవుడు ఏం పని చెప్తే ఆ ఇల్లంతట్లో సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడు, ఎంతో మంచివాడు. కాబట్టి మనకు అలాంటి పేరు రావాలంటే మనం ఏం చేయాలా? మనం కూడా సాత్వికం అంటే తగ్గించుకొని ఉండడం. ఓకేనా? ఎవరైనా మన పని చెప్పినా తగ్గించుకోవాలి. ఎవరైనా మన చెప్పినా మన మాట కూడా ఎలా ఉండాలి? చాలా తగ్గింపు, మృదుత్వమైన మనస్సు, సాత్వికము. సాత్వికంతో ఉంటే యేసయ్య ఏం చేస్తాడంట? ఇష్టపడతాడంట. ఓకేనా? మరి మనకు అది కావాలని ఈరోజు యేసయ్యని అడుగుదామా? అడుగుదామా? ఓకే. నా లాస్ట్ వన్ ఏంటి చెప్పండి ఇక్కడ? సెల్ఫ్ కంట్రోల్, ఆశ నిగ్రహం. చూడండి, ఆశా నిగ్రహం అంటే ఏదైనా మనం చూసినప్పుడు దాన్ని ఆశించి దాన్ని కావాలా, అది మేము అనుభవించాలని ఎప్పుడు కూడా మన హృదయంలో అనుకోకూడదు. అలాంటిది మన హృదయంలో వద్దు దేవా. ఏసయ్యను గూర్చిన ఆశ నా జీవితంలో ఏదైతే నేను టేస్ట్ చేసి చూస్తున్నానో ఆ ఏసయ్య గురించి చెప్పడానికి, ఆయన గురించి మాటలు చెప్పడానికి నా హృదయంలో ఆశను పెంపొందింప చేయుము ఏసయ్య అని ప్రార్థన చేయాలి. సో ఇప్పుడు ఏసయ్య బిడ్డగా నీకేమేం క్వాలిటీస్ ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు? ఆత్మ ఫలములు ఎన్నని చెప్పినాను ఇప్పుడు?
ఆత్మ ఫలములు తొమ్మిది.
తొమ్మిది. చెప్పండి అందరూ.
తొమ్మిది.
ఆత్మ ఫలము తొమ్మిది.
ఆత్మ ఫలము తొమ్మిది.
Fruit of the spirit
Fruit of the Spirit.
are nine. First first మొట్టమొదటిది ఏంటి మనం నేర్చుకున్నాము చెప్పండి అందరూ.
Love, joy, peace, long, long, long suffering, gentleness, goodness, peace, meek.
yes, నేను ఇప్పుడు ఇది ఇక్కడ పెడతాను, ఓకేనా? నేను ఇప్పుడు ఇక్కడ ఇది పెట్టి, వెరీ good. ఇప్పుడు మీరు అంతా చూడాలి. Yes, ఇప్పుడు మీరు చూసి చెప్పాలి.
నేను చెప్తాను.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఏంటేంటో.
Love, joy, peace, long long suffering.
long suffering తెలుగులో నేర్చుకోండి. దీర్ఘ శాంతము నేర్చుకోండి తెలుగులో. దీర్ఘ శాంతము.
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం,
ఆశా నిగ్రహం. వెరీ గుడ్. అందరు ఇట్లా పెట్టండి. అందరు show me your fingers. How many fingers you have? Ten. What is the first finger name? అందరు ఇట్లా మూసుకోండి. అందరు క్లోజ్ your fingers. ఇలా అందరు. First one love, joy, peace, long suffering, gentleness, goodness, faith, meekness, meekness, meekness and self control.
Joy, joy, peace, long suffering, gentleness, goodness, faith, meekness, meekness,
మళ్ళీ తెలుగులో చెప్తాను ఏ మాటలు.
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. సరే, ఈ నైన్ దేవుడు మనలో ఉండాలని కోరుతున్నాడు. అయితే ఈరోజు అడగాలి, ఇవి మీరు మనసులో ఈ పేర్లు పెట్టుకుంటే తప్పకుండా ఏసయ్య ఏదైనా ఒక్కటి, దేవా నాలో ప్రేమ అనేది ఫస్ట్ నుంచి we will start. First ప్రేమ గురించి, అందరితో ప్రేమగా ఉండడానికి, అందరు ఏసయ్య మనల్ని ఎట్లా ప్రేమించినాడు, అందరిని మనం ప్రేమించడానికి మనము ప్రయాసపడాలి. మరి దీని పేరేంటి? ఇవన్నీ ఫింగర్స్ నేర్చుకున్నాం. దీని పేరేంటి చెప్పండి అందరు.
గలతీ.
గలతీ ఐదు ఇరవై రెండు. చెప్పండి. గలతీ ఐదు ఇరవై రెండు. అగైన్ గలతీ ఐదు ఇరవై రెండు. నిలబడండి అందరూ ఒకసారి. మీరు నిద్ర వస్తుంది, తర్వాత దిక్కులు చూస్తున్నారు. ఒకసారి చాక్లెట్ ఇస్తా, నిలబడాలి అందరు. చాక్లెట్ వద్దా? ఎంతమంది కావాలి? కావాలన్న వారు తొందరగా. నాన్న లేవు, లేవు, వాష్ your face, ముఖం కడుక్కొని రాపు, నిద్రపోతుంది, ఇలా కడుక్కో ముఖం. ఆ, మీరందరూ ఇప్పుడు చూడాలి, అందరు అందరు చూడండి. ఇంకో పాట నేర్పిస్తా నేను, రెండు పాటలు ఉన్నాయి, ఓకేనా? ఇది మళ్ళీ చెప్పండి అందరు. ఆ, అంతే చెప్పాలి.
Love, joy, peace, joy, peace, goodness,
మీరెవరు అరవద్దు, మీరు వెనక ఇద్దరు అరవకూడదు. మంచి తెలుగులో చెప్పాలి, ఇంగ్లీష్లో వద్దు. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. గలతీ ఐదు ఇరవై రెండు. మళ్ళీ తెలుగులో అగైన్. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. గలతీ.
Five, twenty-two.
Very good everybody. గలతీ ఐదు ఇరవై రెండు. అందరు తెలుగులో చెప్పాలి. గలతీ ఐదు ఇరవై రెండు. ఇప్పుడు దీని పేరేం పెట్టినాం మనము? ఐదు ఇరవై రెండు. అందరికి రావాలి. ఇప్పుడు ఆ చార్ట్ చూడకపోయినా ఈరోజు మీ ఇంట్లో ఈరోజు ఏం నేర్చుకున్నారమ్మా సండే స్కూల్లో అంటే పోయి ఏం చెప్పాలా?
ప్రేమ, ఫ్రూట్ ఆఫ్ the
ఆత్మ ఫలము. ఆత్మ ఫలము గురించి నేర్చుకున్నాం. ఏం నేర్చుకున్నాం చెప్పండి? ఆత్మ ఫలము. ఏంటి ఆత్మ ఫలంలో ఉన్న లక్షణాలు ఏంటి?
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం,
ప్రేమ, దయాళుత్వం, మంచి విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. గలతీ ఐదు ఇరవై రెండు. వెరీ గుడ్, మీరు అందరు చాలా మంచి పిల్లలు. సో ఇది మనం నేర్చుకున్నాం కాబట్టి ఇది మన జీవితంలో అన్వయించుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. అందరు నిలబడండి, స్ట్రైట్గా నిలబడాలి.